విజయనగరంలో జనసేన పార్టీని అంతర్గత రాజకీయ పోరు చుట్టుముట్టింది. పార్టీలో నాయకుల మధ్య సమన్వయం లేకపోవడం, విభేదాలు పార్టీ బలాన్ని మరింతగా తగ్గిస్తున్నాయట. ఇప్పటికే జిల్లాలో పార్టీకి ద్వితీయ శ్రేణి నాయకత్వం, క్యాడర్ అంతంత మాత్రమేగా ఉన్న నేపథ్యంలో తాజా ఘటనలు పార్టీ భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చేస్తున్నాయట. పార్టీని పరుగులు పెట్టించే సమర్థవంతమైన నాయకత్వ లోపం వల్ల సంక్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్తోందట. మరి ఈ సమస్యను జనసేన అధినాయకత్వం ఎలా పరిష్కరిస్తుంది? క్యాడర్లో ఏ మేరకు భరోసా నింపనుంది?
విజయనగరం జిల్లా జనసేన పార్టీలో అంతర్గత పోరు భగ్గుమంటోందట. ఫలితంగా పార్టీ బలం రోజురోజుకు క్షీణిస్తోందని కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారట. పార్టీ ఎమ్మెల్యే లోకం నాగమాధవి ఏకపక్షంగా ముందుకు వెళ్లటం, పార్టీ నేతలను కలుపుకుని వెళ్లటం లేదనే టాక్ నడుస్తోంది. ఈ కోవలోనే తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి, గురాన అయ్యలు మధ్య అభిప్రాయ భేదాలు తీవ్రస్థాయికి చేరాయని పార్టీలో చెప్పుకుంటున్నారు. ఇక అవనాపు విక్రమ్ తనకు ఎవరితోనూ సంబంధం లేదు అన్నట్టుగా ఒంటరిగానే పార్టీ వ్యవహారాలను నడిపిస్తున్నారట. అలాగే పార్టీలో కీలకంగా భావించబడే మాజీ మంత్రి పడాల అరుణ కూడా యథేచ్ఛగా వ్యవహరిస్తున్నారని చర్చ సాగుతోంది. పదవుల కోసం పాకులాడటమే వీరి ప్రధాన లక్ష్యమా? నేతల తలోదారి వల్ల జిల్లాలో ప్రస్తుతం జనసేన పార్టీ భవిష్యత్ ఏంటన్న సందేహాలు కార్యకర్తల మధ్య ఎక్కువగా వినిపిస్తున్నాయి. పార్టీ బలహీనమవుతుందన్న వాస్తవాన్ని మరిచి కొందరు నాయకులు పదవుల కోసం పోటీ పడుతున్న తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీలో పదవుల కోసం పోటీ పడేవాళ్లున్నారు, కానీ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే నాయకత్వం లోపించిందన్న అభిప్రాయాలు క్యాడర్లో వ్యక్తమవుతోంది. ఒకవైపు మాధవి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆమె పూర్తిగా వారికి దూరంగా ఉన్నారని కార్యకర్తల మనసులో మాట. మరోవైపు ఈ మధ్యకాలంలో తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వి వివాదాస్పద వ్యాఖ్యల వల్ల పార్టీ ప్రతిష్టకు భంగం వాటిల్లినట్టు జనసైనికుల ఫీలింగ్. అలాగే పాలవలస యశస్వి, గురాన అయ్యలు మధ్య విభేదాలు, అవనాపు విక్రమ్ ఒంటరిగా పనిచేయటం, మాజీ మంత్రి పడాల అరుణ రాజకీయంగా చురుగ్గా లేకపోవటం, ఈ పరిస్థితులన్నీ పార్టీని ఇబ్బందుల్లోకి, గందరగోళంలోకి నెట్టేస్తున్నాయట.
పార్టీ పట్ల నిబద్ధత ఉన్నవారు పక్కకు నెట్టివేయబడి పదవుల కోసం నువ్వా నేనా అన్న రీతిలో కొందరు తాపత్రయపడుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిస్థితుల్లో జనసేన అధిష్టానం ఈ అంతర్గత విభేదాలను ఎలా అధిగమిస్తుంది? నాయకత్వ ఖాళీని పూరించి బలమైన శ్రేణిని ఏర్పరచగలదా అన్న సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. మరి పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.